నమస్కారం, ఎస్వీ న్యూస్ కి స్వాగతం. నా పేరు లక్ష్మి. ఈ రోజు వార్తల్లో ముఖ్యాంశాలు.
విశాఖ వాసులకు టోల్ బాదుడు తప్పింది. గాజువాక దాటిన తర్వాత అగనంపూడి వద్ద దశాబ్దాలుగా నడుస్తున్న టోల్ గేట్ను అధికారులు తొలగించారు. దీనిపై చాలా కాలంగా వివాదం కొనసాగుతుంది. అనకాపల్లి ఆనందపురం హైవే పూర్తి స్థాయిలో సిద్ధం కావడంతో వాహనాలు రాకపోకలు ఆ మార్గంలో జరుగుతున్నాయి. దీంతో టోల్ గేట్ తొలగించాలి అని రెండు రోజుల క్రితం కూడా స్థానికులు గొడవ చేశారు. స్పందించిన అధికారులు టోల్ గేట్ను పూర్తిగా తొలగించారు.
విశాఖపట్నం అగనంపూడి ఏరియాలో టోల్ గేట్ ని మొన్న రాత్రి తీయడం జరిగింది. టీడీపీ హయాంలో మిస్టర్ పల్లా శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలోని ఎమ్మెల్యే గారు ఎలక్షన్ ముందు ఎలాగైతే మాట ఇచ్చారో టోల్ గేట్ ని తొలగిస్తాం, ఇంకా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నుంచి ఆపుతాం ఎలాగైతే ఆయన మాట ఇచ్చారో ఈ రోజు ఆ మాట మీద నించొని ఈ రోజు కంప్లీట్ గా టోల్ గేట్ ని మొత్తం తీసడం జరిగింది. సో ప్రజలందరూ ఇక్కడ అగనంపూడి మీరు వాసులందరూ ఇక్కడ దారిపోయిన ఫోర్ వీలర్ కానీ లారీ వాళ్ళు కానీ కార్ మీద వెళ్ళిన ఫోర్ వీలర్ వాహనదారులు కూడా అందరూ మిస్టర్ ఎమ్మెల్యే పల్లా శ్రీను గారికి చాలా చాలా కృతజ్ఞతలు, thanks చెప్పుకుంటున్నారు. నమస్తే, నమస్తే so much. S V N channel Visakhapatnam Gajuwaka, Anupam Yadav. Thank you, thank you so much. నమస్తే సార్, మీ పేరేంటి సార్?
నా పేరు రామకృష్ణ అండి. నేను అగనంపూడి నిర్వాసితుడిని. నేను ఇంటర్ చదువుకున్నాను. లోకల్గా కాంట్రాక్ట్ చేసుకుంటున్నాను గాజువాకలో. యాక్చువల్గా అగనంపూడి నిర్వాసితులకే కాకుండా చాలా మంది ఫార్మాసిటీ ఉద్యోగులకు కానీ, లోకల్గా చిన్న చిన్న వెహికల్ నడుపుకునే వాళ్ళకి కానీ ఈ టోల్ గేట్ అనేది చాలా గుదిబండగా ఉండేది. మిగిలిన పార్టీలన్నీ ఒక వసూళ్లు చేసుకునే ఇంధనం కింద ఈ టోల్ గేట్ను వాడుకుంటే, ఒక పల్లా శ్రీనివాసరావు గారు మాత్రమే సొంత నిధులు ఖర్చు పెట్టి గవర్నమెంట్ లొసుగుల్లో ఉన్న టెక్నికాలిటీని పట్టుకుని హైవేల్లో వైన్ షాపులు, బార్ షాపులకి లైసెన్స్ ఇస్తే, హైవేలు అయితే ఇవ్వకూడదని గవర్నమెంట్ వైన్ షాపులకి, బార్ షాపులకి డిక్లేర్ చేసింది, అక్కడ ఉండకూడదు. అప్పుడు ఈ టోల్ గేట్ పెట్టారు కాబట్టి, ఈ టోల్ గేట్ హైవే అని అంటున్నారు కాబట్టి వైన్ షాపులు, బార్ షాపులు క్లోజ్ చేసింది అని చెప్పి పల్లా శ్రీనివాసరావు గారి తరపు నుంచి లాయర్లు పెట్టి వాదించారు. లేదు, ఇది హైవే కాదు అన్నప్పుడు వాళ్ళు డిక్లేర్ చేసి వైన్ షాపులు, బార్ షాపులు పెట్టుకున్న తర్వాత అయితే టోల్ గేట్ తీయండి అని చెప్పి సొంత నిధులు రెండు లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టి ఆయన ఆపించారు. ఎప్పుడైతే అధికారం మళ్ళీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత సొంత నిధుల కింద వాడుకుని వైసీపీ నాయకులందరూ మళ్ళీ దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. వచ్చిన నెల రోజుల్లో మొట్టమొదటిసారిగా నేను ఇదే చేస్తానని చెప్పి ఆయన మాట ఇచ్చి ఈ టోల్ గేట్ తీసించేసినందుకు ప్రత్యేకంగా అగనంపూడి నిర్వాసితుల తరపు నుంచి మెయిన్ నేను జనసేన పార్టీ కార్యకర్తగా ఉన్నాను. మా జన సైనికులు అందరి వైపు నుంచి కూడా మేము ఎంతో నమ్మకంతో కూడిన ఒక వ్యక్తి ఎవరన్నా ఉన్నారు ఈ గాజువాక నియోజకవర్గానికి అంటే అది పల్లా శ్రీనివాసరావు గారు. అలాంటి వ్యక్తికి డైరెక్ట్ పవన్ కళ్యాణ్ గారు ఆ సీట్ ఆయన సాక్రిఫైస్ చేయడం జరిగింది. సో అంత విలువలు కూడిన వ్యక్తి కాబట్టి ఆయన ఇచ్చిన మాట వెంటనే ఈ రోజు నెరవేర్చినందుకు మా జనసేన పార్టీ తరఫు నుంచి, ఆయన నిర్వాసితుల తరఫు నుంచి, అగనంపూడి నుంచి కూడా ఆయన ప్రత్యేకంగా.
Thank you so much sir.